ప్లీజ్ ప్లీజ్ సార్ దయచేసి ఎల్పి గారు ఆన్సర్ ఏమంటున్నారు ప్లీజ్ కూర్చోండి దయచేసి కూర్చోవాలి మీరు అది ఇది మంచి ప్రాక్టీస్ కాదు అరే మీరు నుంచుని వాళ్ళ నుంచుని ఇది కరెక్ట్ కాదు అది నా కూర్చోండి ఆ క్వశ్చన్ అయిపోయిందండి మంత్రి గారు ఆ క్వశ్చన్ అయిపోయింది వదిలేండి వదలండి హెల్త్ మినిస్టర్ గారు ఆన్సర్ ఆన్సర్ గా ఇచ్చారు అయిపోయింది కానీ వాళ్ళ డిమాండ్లు ఉన్నాయి కదా సార్ డిమాండ్స్ కుదరదండి ఇప్పుడు ఏం కుదరదు మీరేమో వాళ్ళని అలౌ చేస్తే మమ్మల్ని ఏమో అలౌ చేయాలి అలౌ చేయట్లేదు ప్రశ్నలు అడిగారు సార్ అన్ని ప్రశ్నల్లో సమాధానం చెప్పాలి కదా ప్లీజ్ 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 కూర్చోవాలి ఇది మంచిది కాదు దయచేసి మీరు మాటి మాటికి ముందుకు రావడం మంచిది కాదు ఇంద్రాయల్ గారు మంచిది కాదు నా నా మీరు కూర్చోవాలి నా మీరు కూర్చోవాలి అయిపోయింది మంత్రి గారు కూడా చెప్పాము ఆ క్వశ్చన్ అయిపోయింది అని చెప్పి నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్తున్నాం ప్లీజ్ ప్లీజ్ లేదు ఆ క్వశ్చన్ లేదు అధ్యక్ష మంత్రి గారు ప్లీజ్ వాళ్ళు అనుమానాలు తెప్పాలి కదా అధ్యక్ష లేదండి ఇంకా అయిపోయింది వాళ్ళు అన్ని అనుమానాలు చెప్పాక వాళ్ళు తీర్చుకుంటే ఎట్లా వాళ్ళు అడిగిన ప్రతి దానికి ఆన్సర్ సభలో చెప్పవలసిన అవసరం లేదు మరి వాళ్ళు సభలో అడిగారు కదా అధ్యక్ష క్వశ్చన్ వాళ్ళు అడిగారు సమాధానం నా బాధ్యత కదా కూర్చోవాలి చెప్పకుండా నేనేదో పారిపోతున్నాను మీరు కూర్చొని నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్తా ఆ దయచేసి సమాధానాలు రెండు మూడు సమాధానాలు ఉన్నాయి వాళ్ళకి చెక్కాస్తామంటే అయిపోద్ది ప్లీజ్ ప్లీజ్ అధ్యక్ష ప్లీజ్ కూర్చో ప్లీజ్ లేదా అధ్యక్ష మంత్రి గారు దయచేసి కూర్చోండి అయిపోయింది ఆ క్వశ్చన్ అయిపోయింది నెక్స్ట్ క్వశ్చన్ సరే మాట్లాడమాలండి వారు మాట్లాడాక నాకు అవకాశం ఆయన ఆయన అడిగిన దానికి మీరు చెప్పండి కానీ ఇంకా ఈ క్వశ్చన్ అయితే లేదు దీంట్లో అన్ని సమాధానాలు చెప్పకపోతే ఎట్లా అధ్యక్ష మంత్రి గారు వచ్చిప్పుడు సుదీర్ఘం ఉపన్యాసిచ్చారు ప్రశ్నకు సంబంధం లేని అంశాన్ని కూడా తీసుకొచ్చారు ప్రశ్నలోకి ప్రశ్న చాలా పవిత్రమైంది అందరికి మన రాష్ట్రంలో ఉన్న ఐదు కోట్ల మంది ప్రజలకు మనోభావానికి సంబంధించిన అంశం తప్ప మన రాష్ట్రమే కాదు మన రాష్ట్రమే కాదు మన రాష్ట్రమే కాదు నా దయచేసి నెంబర్ మాట్లాడినటువంటి ఏది రికార్డుకి పోదు నెంబర్ మాట్లాడింది ఏది రికార్డుకి పోదు కూర్చోండి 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 రాంబోపాల్ రెడ్డి గారు కూర్చోండి కూర్చోండి మీరు మీ సీట్లో కూర్చోండి ముందల్లి మీరు మీరు సీట్లో కూర్చోండి మీ సీట్లో కూర్చోండి మీ మెంబర్స్ అందరూ కూడా దయచేసి దయచేసి మెంబర్స్ ఒక ప్లీజ్ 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 ముందుగా కూర్చో సభ్యు సభ్యులకి విజ్ఞప్తి దయచేసి మీ అందరికీ కూడా ఆర్డర్ ప్రకారంగా సీట్లు కేటాయించాం అందరూ కూడా మీ మీ సీట్లో కూర్చోవాలి తప్ప మంత్రు సీట్లలోనూ వేరే వాళ్ళ సీట్లలోను దయచేసి ఎవరు కూర్చోదు దయచేసి స్ట్రిక్ట్ గా ఎవరైనా సరే ఎవరైతే ఏ సీట్ అయితే మేము కేటాయించామో దయచేసి అందరూ కూడా మెంబర్లు అందరూ కూడా ఆ సీట్లో కూర్చొని మాట్లాడాలి తప్ప వేరే వాళ్ళ సీట్లో కూర్చొని మాట్లాడొద్దని చెప్పి సభకు తెలియజేయడం జరుగుతూ ఉంది ఎల్బిపారు మాట్లాడుతంగా ప్రపంచవ్యాప్తంగా శ్రీమన్నారాయణ స్వామి స్వామి వెంకటేశ్వర స్వామికి మీద ఉన్న భక్తులు హైందూ ధర్మాన్ని కానీ హిందూ ధర్మాన్ని కానీ అందరూ కూడా ఆయన కొలుచుకొని ఆయన తాలూ మనోబా ప్రజల తాలూ మనోభావం అంశం చాలా సున్నితమైంది ఎంత తక్కువగా మాట్లాడుకుంటే అంత మంచిది ఎంత పవిత్రంగా మనం అంశాన్ని మనం డిస్కస్ చేసుకుంటే అంత మంచిది కానీ మా మా సోదరుడు సీనియర్ మంత్రి గారు మరి ఎందుకోసమో దాన్ని అంశాన్ని పక్కన పెట్టి కొత్త అంశాలను ఇచ్చి తీసుకురావడం అనేది చాలా దురదృష్టకరం అప్రస్తుతం కూడా అది ఈ నేపథ్యంలో ఈ నేపథ్యంలో మేము ఒకటే అడుగుతున్నాం రెండు అంశాలని ఒకటి తిరుపతి ఒకటి వచ్చి